ముందుగా రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం వీడియోలో Kisan Credit Card ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు అండ్ అదేవిధంగా ఎక్కడ అప్లై చేయాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇప్పటి వరకు మనం Sasyadhara YouTube channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరీ ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే మీకు అవసరమైన రుణం, సబ్సిడీ మరియు పంట పెట్టుబడులకు అవసరమైన సాయం అందించే ఒక అద్భుతమైన పథకం PM Kisan Credit Card గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా మనం తెలుసుకోబోతున్నాము. 2025లో వచ్చిన తాజా మార్పులు, ఎలా అప్లై చేసుకోవాలో, ఎంతవరకు లాభం పొందవచ్చో అన్నీ ఈ వీడియోలో మనం కవర్ చేయబోతున్నాము. మరియు మీరు ఎలిజిబుల్ అయితే ఎలా అప్లై చేయాలో కూడా చెప్పబోతున్నాము. అసలు PM Kisan card అంటే ఏమిటి? PM Kisan Credit Card అనగా ఇది భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక ముఖ్య పథకం. ఈ కార్డు ద్వారా రైతులు పొలాలకు అవసరమైన ఎరువులు, విత్తనాలు, పంట పెట్టుబడులు, అలాగే ఇతర వ్యవసాయ అవసరాల కోసం తక్కువ వడ్డీకి రుణం పొందవచ్చు. అంతేకాకుండా పశుపోషణ, డైరీ, మత్స్య శాఖల్లో కూడా పనిచేసే వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. ఒకసారి ఈ KCC card అనగా Kisan Credit Card తీసుకున్న తర్వాత మీరు బ్యాంకు ద్వారా సులభంగా అవసరమైన రుణాన్ని పొందవచ్చు. 2025లో తాజా మార్పులు తీసుకొచ్చారు. అనగా గతంలో 3 లక్షల వరకు పరిమితి ఉండగా ఇప్పుడు దీన్ని 5 లక్షల వరకు పరిమితి పెంచారు. ఈ యొక్క Kisan Credit Card యొక్క లిమిట్. వడ్డీపై 1.5% సబ్సిడీని అందిస్తున్నారు. అది పోయినసారి కూడా సేమ్ అంతే ఉంది, ఇప్పుడు అది కొనసాగిస్తున్నారు. అంటే 7% వడ్డీ చెల్లించాల్సిన చోట మీరు కేవలం 5.5% మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇప్పటి వరకు 7.7 కోట్ల మంది రైతులు ఈ పథకాన్ని లబ్ధి పొందుతున్నారు. 2024 డిసెంబర్ వరకు Kisan Credit Card ద్వారా బ్యాంకులు అందించిన మొత్తం రుణం 10 లక్షల కోట్లు. ఈ పథకానికి ఎవరు అర్హులో తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క పథకానికి 18 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల వయసు ఉన్న రైతులు అర్హులు. ముఖ్యంగా వారికి భూమి ఉన్నవారే కాకుండా భూమిని అద్దెకు తీసుకొని సాగు చేసేవారు కూడా, కౌలుదారులు, పశుపోషణ, పౌల్ట్రీ, మత్స్యకారులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. మీకు ఏదైతే ప్రధానమంత్రి అంటే రైతు బీమా ఏదైతే 6,000 అలా 2,000 అలా ఏదైతే మీకు రైతు బీమా పడుతున్నాయో మీ అకౌంట్లో, ఆ యొక్క పర్టికులర్ బ్యాంకుకి వెళ్ళి మాకు Kisan Credit Card కావాలని కనుక మీరు మీ పాస్బుక్ తీసుకెళ్ళి కనుక చెప్పినట్లయితే వాళ్ళు మీకు ఒక అప్లికేషన్ ఫారం ఇస్తారనమాట. దాంతోపాటు మీరు ఒక అప్లికేషన్ ఫిల్ చేసి ఒక ఆధార్ కార్డు, భూమి పత్రాలు లేదా లీజ్ అగ్రిమెంట్ అనమాట. మీరు ఏదైనా కౌలు తీసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి ఒక లీజ్ అగ్రిమెంట్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ తీసుకెళ్తున్నారు కాబట్టి దాని ఒక జిరాక్స్ వాళ్ళకి మీరు సమర్పించాలి.
అప్లికేషన్ సమర్పించిన తర్వాత బ్యాంక్ అధికారులు పరిశీలించిన అనంతరం రుణం మంజూరు చేస్తారు. ఈ యొక్క రుణం మీ యొక్క క్రెడిట్ స్కోర్ను బట్టి, అదేవిధంగా మీ యొక్క భూమి పరిమితిని బట్టి కూడా, మీ యొక్క భూమి పరిమాణాన్ని బట్టి, క్రెడిట్ స్కోర్ని బట్టి మీరు నిర్ణయిస్తారనమాట. అంటే మీరు గతంలో ఏదైనా రుణాలు తీసుకొని టైంకి కట్టుకున్నట్లయితే మీ యొక్క క్రెడిట్ స్కోర్ బాగుంటుంది. దాన్ని బట్టి మీకు 3 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఎక్కువ శాతం మీకు ఆ యొక్క లిమిట్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. లేనప్పటికీ ఇప్పుడు ఇచ్చిన లిమిట్ని కూడా మీరు టయానికి మీరు సక్రమంగా కట్టుకున్నట్లయితే రేపు ఫర్దర్గా మీకు ఈ యొక్క క్రెడిట్ స్కోర్ని ఇంకా మీ యొక్క ఈ లిమిట్ని కూడా మీరు మీకు వాళ్ళు పెంచుతారనమాట. తర్వాత ఈ యొక్క Kisan Credit Card ATM లాగా మీరు వాడుకోవచ్చు అనమాట. ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు ఏంటంటే రుణాన్ని పంటల అవసరాలకే ఉపయోగించాలి. సమయానికి రుణం చెల్లిస్తే తక్కువ వడ్డీతో మీరు బయటపడతారు. పాత రుణాలు తీర్చకుండా కొత్త అప్లికేషన్ చేయకండి, ఇది రిజెక్ట్ అవుతుంది. వృద్ధాప్య రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాక్షి సంతకాలు కావాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఈ యొక్క క్రెడిట్ కార్డు నెల నెలా కూడా మీ యొక్క స్కోర్ అంటే మీ తీసుకున్న వాడుకున్న అమౌంట్ని చూపించాల్సిన అవసరం లేదు ఇతర క్రెడిట్ కార్డు లాగా. ఇది మీరు పంటకాలం అయిపోయినాక కట్టుకోవచ్చు అనమాట. దీని లిమిట్ ఒక సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరంలో మీరు వాడుకున్న రుణాన్ని సంవత్సరం చివరిలో వెంటనే కనుక కట్టుకున్నట్లయితే మీకు ఎటువంటి ఫైన్స్ ఇవన్నీ పడవు, క్రెడిట్ స్కోర్ కూడా బాగుంటుంది. అది పంట అయిపోయిన వెంటనే కనుక ఏ పంటకు ఆ పంట మనం రుణం అమ్ముకున్న సరుకు అమ్ముకున్న వెంటనే మనం ఏదైతే కట్టేసుకున్నామో కొంచెం మనం కూడా సులభదాయకంగా ఉంటుంది. క్రెడిట్ స్కోర్ ఇంకా ఆ లిమిట్ని కూడా వాళ్ళు బ్యాంకు వాళ్ళు పెంచడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది అనమాట. దీని ద్వారా మనం బయట ఎక్కువ వడ్డీలకు తెచ్చుకొని ఇక్కడ మనం ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదు. ఇంతటి అద్భుతమైన పథకం గురించి మీకు పూర్తిగా సమాచారం ఇచ్చాను. మీరు అర్హులైతే వెంటనే దగ్గరలోని బ్యాంకులో సంప్రదించండి. మీ స్నేహితులు అదేవిధంగా పొరుగు వారితో ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని రైతులకు ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ధన్యవాదములు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.